హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇవాల్టి వీడియోలో నేను satin petticoat cutting and stitching చూపిస్తున్నాను. నెట్ శారీస్ వేర్ చేసినప్పుడు మనం కాటన్ పెటికోట్ కాకుండా ఇలా శాటిన్ పెటికోట్ యూస్ చేస్తూ ఉంటాం కదా. నార్మల్గా కాటన్ పెటికోట్ 6 పీస్ కటింగ్తో అయితే కట్ చేస్తాము. ఇది శాటిన్ క్లాత్, మనం 6 పీస్ అలా పీసెస్ ఎక్కువ కట్ చేసినప్పుడు సైడ్లో థ్రెడ్స్ అన్నీ బయటికి వస్తూ ఉంటాయి. ఇలా కాకుండా మనం 2 పీసే కట్ చేసుకొని 6 పీసెస్ మెథడ్లో స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. కటింగ్ అయితే 2 పీసెస్లోనే వస్తుంది, స్టిచ్చింగ్ అయితే 6 పీస్ పెట్టికోట్ లాగా ఎలా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అనేది నేను ఇవాళ వీడియోలో చూపిస్తాను. నడుం దగ్గర ఫిట్టింగ్ వస్తుంది, మన కింద వైపున గోల్ అన్నది ఫ్రీగా వచ్చేలాగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూద్దాము. దీనికోసం అయితే నేను 2 మీటర్ క్లాత్ అయితే శాటిన్ క్లాత్ తీసుకున్నాను. మెజర్మెంట్ పెట్టికోట్ అయితే ఇలా 6 పీస్ పెట్టికోట్ తీసుకున్నాను. శాటిన్ క్లాత్ని ఇలా డబల్ ఫోల్డింగ్లో ఫోల్డింగ్ చేసుకుని నిలువున ఇలా ఫోర్త్ ఫోల్డింగ్లో ఫోల్డింగ్ చేసుకోండి. నేను ఇప్పుడు ఫోల్డింగ్ చేసుకుంటున్నది నిలువు ఉన్నది, అడ్డం అన్నది పైకి వెళ్ళింది. ఇలా నిలువున ఫోర్త్ ఫోల్డింగ్లో ఫోల్డింగ్ చేసుకొని మన పెట్టికోట్ మెజర్మెంట్ ఎంతైతే ఉందో ఒక 2 ఇంచెస్ పైన పట్టీ కోసం వదులుకొని మిగతా మెజర్మెంట్తో ఇలా మనం పెట్టికోట్ని మెజర్ చేసుకొని ఆ లెంత్ ఎంతైతే ఉందో అలా మెజర్ చేసుకొని ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇలా మనం పెట్టికోటు మనం మార్కింగ్ పైన పెట్టుకున్నప్పుడు కింద ఫోల్డింగ్ కోసం కొద్దిగా క్లాత్ వదులుకొని పైన ఒక 2 ఇంచెస్ ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఆ ఫోల్డింగ్ నుంచి ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకుని పైన లెంత్ అలాగే కింద లెంత్ చూసుకోండి. నడుం లూజు మన మెజర్మెంట్ పెట్టికోట్కి ఎంతైతే ఉందో అంత తీసుకొని ఎక్స్ట్రాగా ఒక 3 ఇంచెస్ తీసుకోండి అటు సైడ్ లూజు. ఇప్పుడు కింద వైపున కూడా ఫోల్డింగ్ కోసం మనం ఎంతైతే క్లాత్ కావాలో అంతకి ఇలా స్ట్రైట్గా మార్క్ చేసుకుని ఇటు సైడ్లో ఇలా కర్వ్గా ఒక 1.5 ఇంచి పైకి ఇలా మెజర్ చేసుకొని ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకోండి. సైడ్లో కూడా ఇలా కట్స్ లాగా మనం ప్యాంట్ కటింగ్ కోసం యూస్ చేస్తాం కదా, ఆ స్కేల్ యూస్ చేసుకుంటూ ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకొని ఆ మార్కింగ్ ఎలాగైతే ఉంటుందో అలా కటింగ్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు ఇలా మెజర్ చేసుకున్న తర్వాత మొత్తం ఈ మెజర్మెంట్ని బట్టి అంటే మార్కింగ్ వేసుకున్నాం కదా దానిపైన ఇలా కటింగ్ చేసుకుంటూ రావాలి. ఇది శాటిన్ క్లాత్ కదా, క్లాత్ని కదిలించకుండా క్లాత్ ఎలాగైతే ఉంటుందో అలాగే పెట్టుకుని ఇలా కటింగ్ చేసుకుని చూడండి ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్నప్పుడు మనకు మెజర్మెంట్ అన్నది మారదు. సైడ్లో కూడా మనం క్రాస్గా మార్క్ చేసుకున్నాం కదా, అది కూడా ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు కింద పార్ట్ అయితే రెడీ అయింది లంగా పార్ట్కి. ఇప్పుడు పై పార్ట్ నడుం దగ్గర పట్టీ కోసం యూస్ చేస్తాం కదా, ఆ క్లాత్ అయితే నడుం లూజ్ ఎంతైతే ఉందో అంత చూసుకొని ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోండి సైడ్లో ఫోల్డింగ్ కోసం. ఇక్కడైతే నేను 4 ఇంచెస్ పట్టీ అయితే తీసుకున్నాను. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత స్టిచ్చింగ్ కోసం అయితే చూడండి నాకు ఇక్కడ టోటల్ ఒక పార్ట్ వచ్చేసి 23 ఇంచెస్ రావాలి. 3 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాను కదా, ఆ ఎక్స్ట్రా క్లాత్కి ఇక్కడ ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కరువుగా మనం బ్యాక్ సైడ్ బ్లౌజ్కి ఎలాగైతే టక్స్ పట్టుకుంటామో అదేవిధంగా పై వైపున ఒక 1 ఇంచి అంత క్లాత్ ఫోల్డింగ్ చేసుకొని కింద వైపున వస్తూ వస్తూ క్లాత్ తగ్గిస్తూ ఇలా లేస్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి. నేను ఇది డబల్ ఫోల్డింగ్ పైన 3 ఇంచెస్ తీసుకున్నాను. 3 ఇంచెస్ తీసుకుంటే మనం ఇలా వేసుకున్నప్పుడు 6 ఇంచెస్ అయితే ఎక్కువ వస్తుంది. ఇలా 1 1 నుంచి 3 టైమ్స్ మనం ఇలా ఫోల్డింగ్ చేసుకున్నామంటే మనకు 6 ఇంచ్ అన్నది తగ్గిపోతుంది. మనకు నడుం లూజ్ ఎంతైతే కావాలో అంత వస్తుంది. పై వైపున ఫిట్టింగ్ వస్తుంది, కింద వైపున గోల్ వస్తుంది. ఇలా ఒక పీస్ అయితే రెడీ చేసుకున్న తర్వాత రెండో పీస్ కూడా సేమ్ ఇది ఎలాగైతే స్టిచ్చింగ్ చేసుకున్నామో అలాగే 1 1 ఇంచుకి ఇలా క్రాస్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి. వన్ సైడ్ పార్ట్కి 3 చోట్ల ఇలాగా ఫిట్టింగ్ అన్నది చేసుకోవాలి. ఒకే డిస్టెన్స్లో వచ్చేలాగా మనం టేప్తో అయినా మెజర్ చేసుకొని చేసుకోవచ్చు, లేదంటే ఇలాగే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. 1 1 నుంచి ఇలా మనం తగ్గించుకున్నామంటే లూజ్ అనేది మనకు టోటల్గా 6 ఇంచెస్ తగ్గి మనకు వన్ సైడ్ ఇలా 23 ఇంచెస్ అనేది లూజ్ వస్తుంది. చూడండి, ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఒక సైడ్ అయితే మనం జాయింట్ చేసుకోవాలి. మరో సైడ్ మనము లాడీ ఎక్కించుకుంటాం కదా, అటు సైడ్ వస్తుంది, ఈ సైడ్ వస్తున్నది వన్ సైడ్ ఫుల్ ఇలా జాయింట్ చేసుకోవాలి. ఇది శాటిన్ క్లాత్ కదా, దారాలు దారాలు వస్తూ ఉంటాయి, ఓవర్లాక్ చేసుకోవాలి. లేదంటే మనం స్టిచ్చింగ్ చేసుకున్న ప్రతి చోట డబల్ ఫోల్డింగ్తోనే స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా ఎండింగ్ వరకు స్టిచ్చింగ్ చేసుకొని మరలా దీన్ని థ్రెడ్స్ బయటికి రాకుండా ఇంకోసారి ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. డబల్ ఫోల్డింగ్ ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోండి. ఎండింగ్ వరకు ఇలాగే స్టిచ్చింగ్ చేసుకోండి. మన ఛానల్లో అన్ని స్టిచ్చింగ్కి సంబంధించిన వీడియోస్ ఉంటాయి. మీరు ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే మీకు ఈ కంటెంట్ యూస్ఫుల్గా అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక చిన్న లైక్ చేయడం ద్వారా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. మీకు ఏదైనా చెప్పాలనిపిస్తే కామెంట్ బాక్స్లో ఈ వీడియో గురించి ఏదైనా సజెషన్ ఇవ్వాలనుకుంటే కామెంట్ బాక్స్లో చెప్పండి. చూడండి, ఇలా స్టిచ్చింగ్ చేసుకొని జాయింట్ చేసుకున్న తర్వాత ఇంకో సైడ్ ఉంటుంది కదా, ఇలా ఒక 4 ఇంచెస్ వరకు ఇలా మెజర్ చేసుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకొని సైడ్లో ఓపెన్ వస్తుంది కదా, అందు గురించి ఈ క్లాత్ని ఇలా చిన్నగా ఫోల్డింగ్ చేసుకొని అటు సైడ్ ఇటు సైడ్ కూడా ఇలాగే స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూడండి, ఇటు సైడ్ కూడా ఇలాగే ఒక హాఫ్ ఇంచ్ ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఒక 4 ఇంచ్ లెంత్ ఇలా స్టిచ్చింగ్ చేసుకొని ఇప్పుడు ఇలా మనం మొత్తం స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత పై వైపున పట్టీ కోసం రెడీ చేసుకున్నాం కదా, 4 ఇంచెస్ క్లాత్ని అయితే ఇలా మెజర్ చేసుకోండి. మనం నడుం లూజ్కి ఎంతైతే కావాలో అంత ఎక్స్ట్రా ఉంటుంది కదా, ఆ క్లాత్ మొత్తం ఈ వీడియోలో చూపిస్తున్నట్టు 2 పార్ట్ కూడా ఇలా ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ చేసుకోండి. ఈ క్లాత్ మనకు అలాగే ఇప్పుడు నేను రెడీ చేసుకున్నాను కదా, కింద వైపు పార్టు ఒకే లెవెల్గా వచ్చేటట్టు మెజర్ చేసుకోండి. ఆ మెజర్మెంట్కి కరెక్ట్గా వచ్చినప్పుడు ఇలా అటాచ్ చేసుకోవచ్చు. మనం ఇలా 1 నుంచి ఎక్స్ట్రా తీసుకుంటే మన మెజర్మెంట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. అటు సైడ్ ఇటు సైడ్ ఫోల్డింగ్ చేసేపాటికి మనకు లూజ్ అనేది సరిపోతుంది.
ఇప్పుడు ఆ 4 ఇంచెస్ పార్ట్ ఉంటుంది కదా, అది కింద వైపున రావాలి. మనం అటాచ్ చేసుకుంటున్న ఈ పీసెస్ ఈ స్టిచ్చెస్ లోపలికి వెళ్ళేలాగా, మనం కట్స్ పెట్టుకున్నాం కదా, ఆ కట్స్ మొత్తం లోపలికి వెళ్ళేలాగా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలాగే స్టిచ్చింగ్ చేసుకుని రండి. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్నామంటే మనకు ఎక్కడ కూడా థ్రెడ్స్ అన్ని బయటికి కనబడకుండా నీట్ ఫినిషింగ్తో వస్తుంది. ఇలా ఎండింగ్ వరకు స్టిచ్చింగ్ చేసుకొని రఫ్ చేసుకోండి. ఇప్పుడు పై వైపు నుంచి మనం ఇందాక కింద వైపున అటాచ్ చేసుకున్న క్లాత్ని ఇలా పై వైపుకు తీసుకొని ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసి ఒక 2 ఇంచెస్ వెడల్పు నడుం పట్టి వచ్చేలాగా స్టిచ్చింగ్ చేసుకోండి. ఒక 2 ఇంచెస్ అయితే సరిపోతుంది. దానికంటే ఎక్కువ అన్నప్పుడు నడుం దగ్గర అంత నీట్గా ఉండదు. ఒక 2 ఇంచెస్ అయితే సరిపోతుంది. మనం కింద వైపు క్లాత్ తక్కువ వచ్చినప్పుడు మాత్రమే నడుం పట్టి వెడల్పు అనేది పెంచుకోవాలి. చూడండి, ఇలా ఎండింగ్ వరకు ఎక్కడ ఎగుడు దిగుడు లేకుండా నీట్గా స్టిచ్చింగ్ చేసుకొని వచ్చామంటే మనకు రెడీమేడ్ పెట్టికోట్ ఎలాగైతే ఉంటుందో అంతే ఫినిషింగ్తో వస్తుంది. మరలా ఒక డబల్ స్టిచ్ వేసుకోండి. మనం కింద వైపున ఒక స్టిచ్ వేసుకుంటాం కదా, అలాగే పై వైపున ఒక డబల్ స్టిచ్ వేసుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. చూడండి, ఇక్కడ రెడీమేడ్ పెట్టికోట్ ఎలాగైతే ఉంటుందో అలాగే ఉంటుంది. ఇప్పుడు సైడ్ జాయింట్ చేసుకోవాలి. మనం సైడ్లో అటు సైడ్ ఎలాగైతే జాయింట్ చేసుకున్నామో కొద్దిగా ఓపెన్ వదులుకొని ఒక 3 ఇంచెస్ అయితే ఓపెన్ వదులుకొని ఈ వీడియోలో చూపిస్తున్నట్టు మనం క్లాత్కి ఇలా డబల్ ఫోల్డింగ్లో ఫోల్డింగ్ చేసుకుంటే ఎక్కడ అంటే థ్రెడ్స్ అనేది బయటికి రాకుండా నీట్గా ఫినిషింగ్ వస్తుంది. ఇలా స్టిచ్చింగ్ చేసుకొని కింద వైపున ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకున్నామంటే మనకు పెట్టికోట్ అనేది ఇలా రెడీ అవుతుంది. చూడండి, ఇలా స్టిచ్చింగ్ చేసుకోవడం వల్ల పైన వైపున మనకు ఫిట్టింగ్ వస్తుంది, కింద వైపున గోల్ అన్నది నీట్గా వస్తుంది. ఎక్కడ కూడా జాయింట్ వచ్చినట్టు కనబడదు, ఎక్కడ కూడా క్లాత్ కూడా బయటికి రాకుండా నీట్ ఫినిషింగ్తో అయితే వస్తుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో చెప్పండి.
కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక చిన్న లైక్ చేయడం ద్వారా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. Thank you for watching.